మొదటి సినిమా బాలయ్యతో, ఆ తర్వాత మహేష్ బాబుతో నంది అవార్డు కూడా అందుకున్నాడు. మానస్ గురించి ఈ విషయాలు మీకు తెలుసా? వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేసుకోండి. చాలా మంది బాల నటులు పెద్దయ్యాక కూడా నటనను కొనసాగిస్తున్నారు. వారిలో మానస్ ఒకడు. సీరియల్స్ లో, బిగ్ బాస్ లో మానస్ కు మంచి గుర్తింపు వచ్చింది. కానీ అతను గతంలో చాలా సినిమాల్లో బాల నటుడిగా నటించాడని మీకు తెలుసా? తన చిన్ననాటి విషయాలను ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. మానస్ మాట్లాడుతూ, నేను బాల నటుడిగా బాలకృష్ణ గారి నరసింహానాయుడు సినిమాతో ఎంట్రీ ఇచ్చాను. సింహాచలంలో షూటింగ్ జరుగుతుంది. అక్కడ పిల్లలు కావాలని వైజాగ్ లో వెతికారు. అప్పటికే నేను వైజాగ్ లో డాన్స్ పర్ఫార్మెన్స్లతో ఫేమస్. దాంతో నా గురించి చెప్పారు. అలా ఆ సినిమాకు సెలెక్ట్ అయ్యారు. మొదటి రోజే బాలయ్య గారు విశ్వనాథ్ గారితో సీన్. బాలయ్య ఫైట్ చేస్తుంటే నాకు భయం వేసింది. కానీ ఆ రోజు షూటింగ్ తర్వాత సినిమా మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ సినిమా పెద్ద హిట్ అవ్వడంతో నేను ఇంకా ఫేమస్ అయ్యారు. మహేష్ బాబు గారితో అర్జున్ సినిమా చేశారు. అప్పుడు నేను ఏడవ తరగతిలో ఉన్నాను. ఆ పాత్ర కోసం పది మంది ఆడిషన్స్ కు వచ్చారు. నేను సెలెక్ట్ అవుతానో లేదో అనుకున్నాను. కానీ నన్ను ఫైనల్ చేశారు. షూటింగ్ లో అందరి ముందు పెద్ద డైలాగ్ సింగిల్ టేక్ లో చెప్పాను. తనికెళ్ల భరణి గారు చప్పట్లు కొట్టి అభినందించారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో బాలనటుడిగా నటించారు. నేను హీరో సినిమాకు బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నంది అవార్డు కూడా అందుకున్నారు. వైఎస్ఆర్ గారి చేతుల మీదుగా ఆ అవార్డు తీసుకున్నాను. అప్పుడు మా క్లాస్మేట్స్ అందరూ ఆ ఫంక్షన్ కు వచ్చారు. అమర్దీప్, నేను ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. అమర్ కూడా చైల్డ్ ఆర్టిస్ట్ గా కొన్ని సినిమాలు చేశాడు. మేమిద్దరం కలిసి ఒక సినిమాలో నటించామని మానస్ తన స్నేహితుడు బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ గురించి కూడా చెప్పాడు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.